హాయ్ అండి, మన షింకు వాడుతున్నప్పుడు నీళ్లు తొందరగా పోవు. ఒక్కోసారి లోపలంతా పైపులో మురికంతా పేరుకుపోయి నీళ్లు చాలా స్లోగా వెళ్తూ ఉంటాయి అన్నమాట. అలా ఉండి ఉండి కూడా ఏమవుతాయి అంటే షింకులో నీళ్ళన్నీ కూడా కింద పైపుల నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా చూడండి ఎంత స్లోగా వెళ్తున్నాయో, లోపల ఆల్రెడీ మూసుకుపోతున్నట్టుంది ఇది. అందుకని దీన్ని అప్పుడప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటానండి. రాత్రిపూట మాత్రం చేయండి ఇలాగైతే, పగలైతే కనుక మనం వాడుకుంటూ ఉంటాం, ఇబ్బంది అయిద్ది. రాత్రంతా పడుకునేటప్పుడు ఏం చేస్తామంటే హార్పిక్ తీసుకుని చక్కగా ఈ పైప్లో ఇలా వేసేసేయండి. కొంచెం ఎక్కువ ఒక నాలుగైదు స్పూన్లు వేసాం అనుకోండి, లోపల పేరుకున్న మురికంతా కూడా క్లియర్ అయిపోద్ది అనమాట దీనికి. ఎందుకంటే ఇది పవర్గా ఉంటుంది కదా హార్పిక్, లోపల పేరుకుపోయినంతా కూడా క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోయిద్ది. ఏమైనా క్రీములు ఉన్నా కూడా చక్కగా చచ్చిపోతాయండి. రాత్రంతా అలా వదిలేసేయండి, వాడద్దు నీళ్ళేమి. ఉదయం అయిన తర్వాత చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. ఇలా ట్రై చేయొచ్చు. షింకు మూసుకుపోతే ఇలా చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.